మా ఇంటి దగ్గర అక్కాయి పప్పాయ కొత్తున్న రాయ అంటే వేయినా. దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసు కదా. మన ఆరోగ్యానికి చాలా మంచిది. దీనిలో విటమిన్ ఏ అండ్ సి ఉండడం వల్ల మన ఫేస్ కానీ మన కంటి చూపు కానీ చాలా మంచిది. మళ్ళీ హెయిర్ కూడా మంచిగా పనిచేస్తుంది.
దీనిలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల మన డైజెస్టివ్ సిస్టమ్ని మంచిగా ఇంప్రూవ్ చేస్తుంది. మళ్ళీ ప్లస్ మోషన్ కూడా మంచిగా అవ్వడానికి ఉపయోగపడుతుంది ఇది.
మళ్ళీ ఇది షుగర్ ఉన్న వాళ్ళకైతే ఫుల్ బెనిఫిట్స్ ఇస్తుంది. ఫస్ట్ జామకాయ, తర్వాత నెక్స్ట్ పప్పాయ ఫుల్ బెనిఫిట్స్ ఇస్తుంది. మళ్ళీ ప్లస్ మన పీరియడ్స్ ఉంటాయి. పీరియడ్స్ ఇట్లా ఒకవేళ మనకు టైంకి రాకపోతే పప్పాయ తింటే మనకు టైంకి వస్తాయి.
ఈ పప్పనైతే ఫుల్
వండింది మస్తు స్వీట్ ఉన్నది. ఇంకా దీనివల్ల ఎక్కువ ఉపయోగాలు ఉంటే కింద కామెంట్ చేయండి. నాకైతే తెలిసిన వరకు చెప్పిన, మీకు కూడా ఇంకా తెలిసి ఉంటే ఇట్లా కింద కామెంట్ చేయండి. ఇదైతే చిన్నపిల్లలకు మస్తు మంచిదట. వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే బెటర్. కాకపోతే నా బిడ్డకైతే పెడితే అస్సలు తినలేదు. మొత్తం ముఖమంతా ఎట్లా చేంజ్ చేసింది. అది నోట్లో పెట్టుకోగానే మొత్తం పడేసింది.
మీరు కూడా వారానికి ఒకటనే తినరు, లేకపోతే నెలకు ఒకటనే తినరు. కాకపోతే కంపల్సరీ తినరు, ఎందుకంటే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి కదా.
నాకైతే పప్పాయ అంటే చాలా ఇష్టము, అందుకే మంచిగా తింటున్నా. అదైతే మస్తు స్వీట్ ఉన్నది, ఫస్ట్ చెప్పినా కదా. మీరు సబ్స్క్రైబ్.